అంటే మనిషి ఒక జీవి ప్రాణంతో ఉన్నదంటే దానికి కొన్ని పారామీటర్స్ ఉంటాయి. దానిలో ప్రాణం ఎలా ఫ్లో అవ్వాలనేది ఒక ప్రాణాయామం బట్టి వెళ్తుంది. సో ఈ షట్చక్రాల్లోని ప్రాణం ఫ్లో అయ్యి మనని కంట్రోల్ చేస్తుంది, అంటే మన మెటబాలిజంని కంట్రోల్ చేస్తుంది. అలాగా మన అగ్నికి సంబంధించింది మణిపుర చక్రం. ఇక్కడ ఏంటి ఇంటెలిజెన్స్. అందుకే మీకు migraine వచ్చినప్పుడు ఏమీ కనిపించదు, తోచదు.
తోచదు. ఆ టైంలో ఎవరు మాట్లాడినా ఇరిటేట్ అవుతూ ఉంటారు.
ఏమీ వినలేము, ఏం చదవలేము. బేసికల్గా ఏదైనా కొంచెం చదివి రిలాక్స్ అవుదాం, పోనీ టీవీ చూసి రిలాక్స్ అవుదాం అన్నా అవ్వదు. అది మొత్తం షట్ డౌన్ అయిపోవాలి. అంటే ఎనీ కైండ్ ఆఫ్ ఇంటెలిజెన్స్ని ప్రాసెస్ చేయలేం. ఎందుకంటే ఉన్న సోర్స్ని చూసి మనం ప్రాసెస్ చేయడం కూడా కైండ్ ఆఫ్ డైజెషనే. ఇప్పుడు ఇంగ్లీష్ రానాల ముందు ఒక మంచి పెద్ద ఇంగ్లీష్ లిటరేచర్ ఏమైనా పెట్టాం అనుకోండి, వాళ్ళు అది ప్రాసెస్ చేయలేరు కదా. అలాగే పని ఇంగ్లీష్ వాళ్ళ దగ్గర మన తెలుగు మహాగ్రంథాలు ఏమైనా పెడితే వాళ్ళు ప్రాసెస్ చేసుకోలేరు. దానికి అగ్ని కావాలి, నాలెడ్జ్, నోహో. సో అగ్నిమాంద్యం వల్ల ఇది వస్తుంది. దీన్ని ఏంటంటే మేము మణిపుర చక్రాన్ని బ్యాలెన్స్ చేయడం వల్ల తీక్షాగ్నిని మళ్ళీ సమాగ్నిగా మార్చినప్పుడు migraine తగ్గుతుందండి.